విభూషణ్ అవార్డు ఇవ్వటం నిజంగా చాలా ఆనందంగా ఉంది సో భారత ప్రభుత్వానికి దానికి వెనకుండి ఈ అవార్డు రావడానికి కాడభూతులైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండ్ ముఖ్యంగా ఈ అవార్డు రావటం వెనుకాల నా కృషి నా కళాసేవ ఈ సమాజానికి ఎంతో కొంత ఎంతోదికంగా నేను చేసినటువంటి సేవలు ఇవన్నీ పక్కన పెడితే నన్ను గుండెలో పెట్టుకుని ఆదరించి ప్రేమించినటువంటి నా అభిమానులు అలాగే ప్రేక్షక ప్రేక్షకులు అలాగే నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చి ఈ రోజున నన్ను నేను లాగా తీర్చిదిద్దుకోవడానికి కాడభూతమైనటువంటి నా డైరెక్టర్స్కి నా నిర్మాతలకి నా ఇద్దర టెక్నీషియన్స్కి ప్రతి ఒక్కరికి ఎవరైతే దోహదపడ్డారో ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవార్డ్ ఇదంతా వారి వారి సహకారం నేను ఈ ఎత్తుకు ఎదగటానికి కారణమైనటువంటి వారందరి కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి నా సంతోషాన్ని తెలియజేసుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను థ్యాంక్ యూ సో రావాలని ఏ టైంకి ఏం రావాలో అది వస్తుంది తప్ప అది రావాలని ఆశపడితే వచ్చేది కాదు నిజంగా దర్శనండి వారికి ఎంత రావడం సముచితం రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా అభ్యషిస్తున్నాను రావాలని కోరుకుంటున్నాను అది ప్రభుత్వ పరంగా చేస్తే కనుక త్వరితగతిన సహకారం అవుతుంది అండ్ డెఫినెట్గా ఎంతైనా సరే అటు ఎంజీఆర్ గారికి వచ్చినప్పుడు వీరికి రావటం కూడా అంతకంత సముచితం అన్నది ఆనందదాయకం దానికి నేను ఎప్పుడు నేను ఎదురు చూస్తుంటాను నేను కోరుకుంటున్నాను రామారావు గారికి భారత రత్న రావాలి ఏమో నేను రాజకీయాలు అతీతంగా ఉన్నాను అనుకోవచ్చు తర్వాత పిఠాపురానికి నేను వెళ్ళటం లేదని అది ముందు చేదు ఇది మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు అది మీరు పోస్ట్ పెంచి పోషించారు దాన్ని దాని సమాజం చెప్పాల్సిన సంస్థ నాకు లేదు నేను వెళ్ళటలేదు బాబు మా కళ్యాణ్ బాబు దాన్ని రమ్మని ఎప్పుడు కోరుకోలేదు నా కంపర్నీ వదిలేస్తాడు ఆయన తను బాగుండాలి తన తన జీవితంలో అనుకుంది కొని సాధించాలన్నా అభ్యసిస్తాను నేను ఆశీస్సులు అందజేస్తాను దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పేందుకు మొన్న ఒక వీడియో బయట ఇచ్చాను అండ్ ఖచ్చితంగా మా తమ్ముడు యొక్క అభివృద్ధిని మా తమ్ముడు రాజకీయగా ఎదగడానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యులు మేము మనస్ఫూర్తిగా మనసావాచ కోరుకుంటాం